Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Johndeer 5038D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Johndeer 5038D tractor గురించి పూర్తిగా వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Johndeer 5038D tractor యొక్క మోడల్ వచ్చేసి 2012. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ని అయితే వారు నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. Johndeer 5038D ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క కలర్ అయితే కొద్దిగా షేడ్ అయినట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ ట్రాక్టర్ వచ్చేసి single handed tractor. Johndeer 5038D tractor యొక్క టైర్ లైన్ చూసుకున్నట్లయితే మనకు 30% అయితే యూజెస్గా ఉన్నాయి. ఈ ట్రాక్టర్ను తీసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా గేర్ ఆయిల్ మరియు ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కు చెప్పడం జరిగింది. ట్రాక్టర్కి ఇప్పటివరకు ఎలాంటి డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి Kamareddy district, Bhiknoor, Telangana. Johndeer 5038D ట్రాక్టర్కి అయితే వారు రేటు 1,95,000 అయితే చెప్తున్నారు. 1,95,000 అనేది ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. Johndeer 5038D tractor కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే.